Hello everyone, welcome back to my YouTube channel.
మేమైతే ఈరోజు దుబాయ్లో గోల్డ్ సోక్ మార్కెట్కి అయితే వెళ్ళాము.
గోల్డ్ తీసుకోవడానికి దుబాయ్లో Making charges ఎంత పడింది, అలాగే VAT రీఫండ్ ఎంత వచ్చింది మనకి ఎయిర్పోర్ట్లో, మనం దుబాయ్ నుండి ఎంత గోల్డ్ తీసుకురావచ్చు, ఇలాంటి వివరాలన్నీ నేను ఈ వీడియోలో పెట్టాను. సో నా వీడియోనైతే ఎండ్ వరకు తప్పకుండా చూడండి. ఇక్కడ దుబాయ్లో అయితే గోల్డ్ సోక్ ఏరియాలో అయితే మనకి చాలా gold shops, Indian, western, local shops ఇలా చాలా ఉంటాయి. సో మేమైతే ఎందుకు రిస్క్ అనేసి లోకల్లో అయితే మనకి జీరో Making charges అయితే ఇచ్చేస్తున్నారు. బట్ మనకి ఒకవేళ ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఇండియాలో అవైలబిలిటీగా ఉండడానికి కోసం అయితే మేము మలబార్, జోయాలుక్కాస్ ఇలాంటి షాపులలో అయితే తీసేసుకున్నాము. సో ఇక్కడ నేను వేసుకున్న నెక్లెస్ చూడండి, ఇదైతే మనకి 100 గ్రామ్స్. సో చాలా లైట్ వెయిట్గా అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది మనకి దుబాయ్లో. So it's pure quality and మనకి చూడండి ఆ షైనింగ్ కూడా గోల్డ్ ఎంత ప్యూర్గా కనిపిస్తుందో. సో ఈ 100 గ్రామ్స్, సో మనకు వచ్చేసి అయితే గోల్డ్ 10 గ్రామ్స్కి ఇండియాలో అయితే 1,12,000 ఉంది. మనకి దుబాయ్లో అయితే 1,10,000లో అయితే వచ్చేస్తుంది. అలాగే మనం ఎయిర్పోర్ట్లో రిసిప్ట్స్ చూపిస్తే మనకి VAT రీఫండ్ అయితే గోల్డ్కి అయితే వచ్చేస్తుంది. ఇండియాలో మనకి VAT రీఫండ్ అనేది అయితే ఉండదు, ఇక్కడ ఆప్షన్ అయితే ఉంది. సో ఇక్కడ చూడండి, ఈ రెండు నెక్లెస్లు అయితే వేసేసుకున్నాను కదా, చాలా లైట్ వెయిట్గా ఈజీగా క్యారీ చేయొచ్చు. అలాగే మా హస్బెండ్కి అండ్ వాళ్ళ ఫ్రెండ్ కోసం అయితే రెండు చైన్లు అయితే చూసేసాము. సో ఇదైతే వాళ్ళ ఫ్రెండ్ కోసం తీసేసుకున్నాము. దీని వెయిట్ వచ్చి 25 గ్రామ్స్ ఉంది. సో మాకు ప్రైస్ అయితే 3,16,000 అయితే పడింది. ఎయిర్పోర్ట్లో VAT రీఫండ్ 8,000 అయితే వచ్చేసింది. ఇక్కడ స్టార్టింగ్ Making charges వచ్చి అయితే 6%. సో అదే ఇండియాలో అయితే 12% నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడైతే మీకోసం కొన్ని చైన్స్ అయితే ఇలా చూపిస్తున్నాను. సో చాలా బాగుండే చైన్ కలెక్షన్స్ కూడా. సో ఇవైతే locket and normal chain. Locket కూడా చూడండి, మనకి చాలా వెరైటీ ఆఫ్ మోడల్స్ ఉన్నవి. ఒక్క షాప్లోనే నేను చూపిస్తున్నాను. సో మనకి ఇంత కలెక్షన్ ఒక్క షాప్లోనే ఇన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ లాకెట్స్ అయితే ఉన్నవి. సో ఇది కూడా ఒక different type of chain. So చూడండి, ఇక్కడ కూడా ఇది కూడా లాకెట్, చాలా బాగుండే లాకెట్స్ అయితే. కలెక్షన్ కూడా చాలా బాగుంది. లాకెట్ అయితే ఒకసారి పాపకు వేసి అయితే ట్రై చేశాను. ఇలా చాలా లాకెట్స్ ఉన్నవి. ఇందులో అయితే నేను ఒక లాకెట్ అయితే తీసేసుకున్నాను. ఏం లాకెట్ తీసేసుకొని ఉంటానో మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదైతే బ్యాంగిల్. ఈ ఒక్క బ్యాంగిల్ వెయిట్ వచ్చేసి అయితే మనకి 11.1 ఉంది. సో చూడండి, ఇలా బ్యాంగిల్ కలెక్షన్స్ అయితే చాలా బాగుండే. ఇదైతే మనకి రోజ్ గోల్డ్, అలాగే మనకి ప్యూర్ గోల్డ్లో కూడా. సో ఇదైతే ప్యూర్ గోల్డ్. సో ఇలా డిఫరెంట్ మోడల్స్లో అయితే మనకి బ్యాంగిల్ ఉంది. ఇదైతే బ్రాస్లెట్, ఇది డైమండ్ బ్రాస్లెట్. సో ఇదైతే మా ఫ్రెండ్ తీసేసుకుంది డైమండ్ బ్రాస్లెట్లో అయితే. వెయిట్ అయితే ఎగ్జాక్ట్గా గుర్తులేదు, మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేనైతే ఇన్ఫర్మేషన్ తెలుసుకొని చెప్తాను. సో ప్రైస్ వచ్చేసి అయితే నియర్గా 1,50,000కి అయితే వచ్చేసింది.
అలాగే ఇదైతే బ్యాంగిల్స్. సో మీకు బ్యాంగిల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇవైతే రోజ్ గోల్డ్, అలాగే మనకి ప్యూర్ గోల్డ్లో అయితే చాలా కలెక్షన్ ఉంది. వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడు ట్రెండింగ్ రోజ్ గోల్డ్, సో అందుకే ఇందులో కలెక్షన్ ఎక్కువగా ఉంది అని అయితే అన్నారు. ఇదైతే మనకి డైమండ్స్లో నల్ల పూసలు అయితే చూపిస్తున్నాను ఇక్కడ. సో చాలా బాగుంది చూడండి, డైమండ్స్లో కూడా నల్ల పూసలు. అలాగే ఇవైతే చిన్న చిన్న చైన్స్, ఇవైతే అన్ని డైమండ్ కలెక్షన్స్ ఇప్పుడు చూపిస్తున్నవి. ఎయిర్పోర్ట్లో వచ్చేటప్పుడు అయితే మనం వేసుకొని రావాలి. నియర్గా ఈచ్ పర్సన్ 4 తులాలు అయితే క్యారీ చేయొచ్చు. సో అలాగే మనకి అక్కడ రిసిప్ట్ అయితే చూపించేస్తే వ్యాట్ రీఫండ్ అయితే కొంచెం వస్తుంది. మన బడ్జెట్ను బట్టి వ్యాట్ రీఫండ్ అయితే వచ్చేస్తుంది. ఇండియాకి దుబాయ్కి అయితే ప్రైస్ ఎక్కువగా డిఫరెన్స్ లేదు, బట్ వ్యాట్ రీఫండ్ వచ్చేస్తుంది. అండ్ కొంచెం Making charges కూడా ఇక్కడ తక్కువగా ఉంటవి. అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంది మనకి కంపేర్ టు ఇండియా. సో మేము ఏం చైన్స్ తీసుకున్నామో, ఏ లాకెట్ తీసుకున్నామో గెస్ చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మేము తీసుకున్న చైన్స్ కానీ ఎలాంటి మోడల్స్ తీసుకున్నామో, వాటికి వ్యాట్ రీఫండ్ ఎంత వచ్చింది, Making charges ఎంత పడింది, ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే వీడియో అయితే చేసి పెడతాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.